TET DSC మిత్రులందరికీ నమస్తే. మూడవ తరగతి పరిసరాల విజ్ఞానం రెండవ పాఠం మన చుట్టూ ఉన్న మొక్కలు. రమ్య పుట్టినరోజున తన తమ్ముడు గులాబీ మొక్కను బహుమతిగా ఇచ్చాడు. రమ్య గులాబీ మొక్కను నీళ్లు పోస్తూ పెంచుతూ ఉంది. చూడండి, ఇక్కడ మొక్కలో ఆకులు, కాండం, వేర్లు అనే భాగాలు ప్రధానంగా ఉంటాయి. ఇక్కడ ఒక డయాగ్రామ్ ఉంటుంది, మనం గ్రహి గమనించండి. ఇక్కడ ఒక టమాటా మొక్క ఉంది. ఈ టమాటా మొక్కలో ఈ గ్రీన్ కలర్లో ఉన్నది ఆకు, ఇక్కడ రెడ్ కలర్లో కాయలు, ఎల్లో కలర్లో పువ్వులు. ఈ ఈ ప్రాంతం చూశారు కదా, దీన్ని కాండం అంటారు ఈ భాగాన్ని. ఈ కింద భూమి లోపల ఉన్నవి వేరు. మొక్కలో వేర్లు నేలకు దిగువ భాగాన ఉంటాయి. ఇవి మొక్క భాగాలన్నింటిలోనూ చాలా ముఖ్యమైనటువంటివి. ఇవి ఏం చేస్తాయంటే నేలలోని లవణాలను, నీటిని పీల్చుకొని ఈ కాండం ద్వారా ఆకులకు పంపుతాయి. మొక్కలకు ప్రతిరోజు తగినంత నీరు పోయాలి, లేకపోతే అవి చనిపోతాయి. టమాటా మొక్క కాండం ఎలా ఉంటుంది? సన్నగా ఉంటుంది. దీని చుట్టూ నుగ్గుగా ఉంటుంది. అన్ని మొక్కల యొక్క కాండాలు ఒకేలాగా ఉండవు. బలమైనటువంటి కాండాన్ని మ్రాను అంటారు. ఈ మ్రాను బెరడుతో కప్పి ఉంటుంది. పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అని అంటారు. ఉదాహరణకు మర్రి చెట్టు, చింత చెట్టు, రావి చెట్టు, ఇలాంటివన్నీ, మామిడి చెట్టు, ఇలాంటివన్నీ బలంగా ఉంటాయి. వీటిని చెట్లు అని అంటారు. గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కల్ని పొదలు అని అంటారు. గులాబీ, మందారం. ఈ గులాబీ మొక్క, మందారపు మొక్కలు ఈ పొదల జాతికి చెందినవి. మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని గుల్మాలు అని అంటారు. ఈ గుల్మాలకు ఉదాహరణ ఏమిటంటే తులసి, గోధుమ. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకొని పెరిగే మొక్కల్ని ఎగబ్రాకే మొక్కలు అని అంటారు. వీటికి తప్పనిసరిగా ఒక ఆధారం అనేది ఉండాలి. ఆ ఆధారాన్ని పట్టుకొని అవి పెరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు ద్రాక్ష, కాకర ఇటువంటివి. నేలపై పాకుతూ పెరిగే మొక్కల్ని ప్రాకే మొక్కలు అని అంటారు.
ఉదాహరణకు పుచ్చకాయ, గుమ్మడికాయ ఇవి నేలపైన ప్రాకుతూ పెరుగుతూ ఉంటాయి. ఆకులో వివిధ భాగాలు ఉంటాయి. ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక ఆకుని గమనించండి, మొక్క వివిధ భాగాలను గమనించండి. ఈ ఆకు దగ్గర ఈ చివర ఉంది కదా, దీన్ని అగ్రము అని అంటారు. ఈ ఆకు యొక్క ఈ సైడ్స్ని అంచు అంటారు. ఈ మధ్యలో ఉన్నటువంటి దాన్ని ఈనె అంటారు. ఈ చివర ఈ మొక్కకి ట్యాగ్ అయి ఉంటుంది, దీన్ని కాడ అంటారు. అగ్రము, అంచు, ఈనె, కాడ ఇవి ఆకులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భాగాలు. ఆకులు మొక్కకు ఆహారాన్ని అందించేటటువంటి ఆహార కర్మాగారాలు. ఇవి ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయంటే మనందరికీ తెలుసు, కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తయారు చేసుకుంటాయి. అంటే గాలి, నీరు, సూర్యరశ్మిని ఉపయోగించుకొని తయారు చేసుకుంటూ ఉంటాయి. ఆకులు అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఒక్కొక్క రకమైన చెట్టుకు ఒక్కొక్క రకమైన ఆకులు ఉంటాయి. ఆకులు వివిధ ఆకారాలు, పరిమాణాలు, రంగులు, వాసనను కలిగి ఉంటాయి. ఇక్కడ చూడండి, కొన్ని ఆకులు ఉన్నాయి ఈ బొమ్మలో చూడండి. అరటాకు వెడల్పుగా ఉంది, చింతాకు చిన్నగా ఉంది, కొబ్బరాకు, కొత్తిమీర, అదేవిధంగా మందార, క్రాటన్ ఆకులు, తులసి ఆకులు, బొప్పాయి ఆకు. ఇక్కడ ఉన్నటువంటి ఆకులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఏ ఒక్కటి ఒకేలాగా లేవు. అరటి అరటి చెట్టు ఆకులు చాలా పెద్దదిగా ఉన్నాయి. మందార చెట్టు ఆకులు వెడల్పుగా, అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి. అదేవిధంగా బొప్పాయి చెట్టు ఆకులు హస్తం ఆకారంలో ఉంటాయి. కొబ్బరి చెట్టు ఆకులు పొడవుగా ఈనెలతో ఉంటాయి. చింత చెట్టు ఆకులు చిన్నవిగా ఉంటాయి. పుదీనా, కొత్తిమీర, తులసి మొదలైన వాటి ఆకులు మంచి వాసనను కలిగి ఉంటాయి. ఈ ఆకుల వలన చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం కొత్తిమీర, కరివేపాకు, మునగాకు మొదలైన ఆకుల్ని తింటాం. తేయాకు ఆకులతో టీ తయారు చేసుకుంటాం. వేపాకు, తులసి ఇటువంటి ఆకుల్ని వైద్యానికి ఉపయోగిస్తారు. అరటి, మర్రి, సాల్ చెట్టు ఆకులను విస్తరలోను, పాత్రలు తయారు చేయడంలోనూ ఉపయోగిస్తారు. రాలిపోయినటువంటి ఆకులు ఎరువుల తయారీలో ఉపయోగిస్తాం.
ఈ ఎరువుల్లో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి. మనం మొక్కని భద్రంగా ఉంచాలని అనుకున్నప్పుడు సూర్యరశ్మి తగిలేటటువంటి ప్రదేశంలో ఉంచాలి. ఎందుకంటే సూర్యరశ్మి ఉంటేనే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది, ఆహారం తయారవుతుంది. ఆహారం ఉంటేనే ఆ మొక్క అనేది బ్రతుకుతుంది. ఎందువల్లంటే మొక్కకు నీరు, ఖనిజ లవణాలతో పాటు సూర్యరశ్మి కూడా అవసరం. మొక్కలు మనకు ప్రకృతి ఇచ్చినటువంటి వరం. మొక్కలు ఆహారాన్ని ఇస్తాయి, మనకు స్వచ్ఛమైనటువంటి గాలిని ఇస్తాయి. మనం విడిచిపెట్టేటటువంటి గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని అవి పీల్చుకొని ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ను మనకిస్తాయి. ఇన్ని ఉపయోగాలు మొక్కల వలన ఉన్నాయి. పెద్ద పెద్ద మొక్కలు వేళ్ళు నేలలో బలంగా చొచ్చుకొని పోవడం వల్ల నేల కోతకు గురి గురవ్వకుండా ఉంటుంది. మనకి ఎక్కడైనా సరే మొక్కలు ఉన్నాయనుకోండి, ఈ వర్షానికో లేకపోతే నీటి ప్రవాహాలకో అక్కడ ఉన్నటువంటి నేల కోతకు గురవ్వకుండా ఈ మొక్కలు బలంగా పట్టి ఉంచుతాయి. మొక్కల్ని నరికివేయడం వలన మానవాళి మనుగడకు ముప్పు కలుగుతుంది. అందువలన తప్పనిసరిగా మనం ఒక మొక్కను ఎట్టి పరిస్థితులైనా నరకాల్సిన సందర్భం వస్తే అక్కడ మనం ఒక పది మొక్కల్ని నాటే కార్యక్రమం కూడా చేయాలి. మొక్కల్ని సంరక్షించి మన పర్యావరణాన్ని కాపాడడం మన అందరి యొక్క బాధ్యత. ఈ వీడియోని చూస్తున్నటువంటి TET DSC aspirants అందరికి కూడాను ఒక విషయాన్ని మనవి చేస్తున్నాను. మన వీడియోలు చూసినట్లయితే మీరు మీకు టెక్స్ట్ బుక్ అందుబాటులో లేకపోయినా సరే ఏ ఇబ్బంది లేదు. ఎందువలనంటే ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా నేను వివరంగా బొమ్మలతో సహా మీ ముందు ఉంచడం జరుగుతుంది. మనకు చిన్న క్లాసులు ప్రారంభమయ్యాయి. ఇప్పటి నుంచే మీరు మన వీడియోలను అయితే కంటిన్యూగా ఫాలో అవ్వండి. ఇలా చిన్న క్లాసుల నుంచి పెద్ద క్లాసుల వరకు అన్ని సబ్జెక్టులు చే వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మన వీడియోల్ని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. నోటిఫికేషన్ వరకు చూ చూసి అప్పుడు చదువుతామని అనుకోవద్దు. ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే చదవడం అనేది స్టార్ట్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.